ఇంగ్లాండ్ ఇండియా ఐదో టెస్టు మ్యాచ్కు ముందే అగ్గిరాజేసుకుంది. Oval pitch curator Lee Fortis, Team India head coach Gautam Gambhir మధ్య వాగ్వాదం అందరికీ తెలిసిందే. లీ ఫోర్టిస్ అన్న మాటకి గౌతమ్ గంభీర్ కూడా అదే స్థాయిలో ఇచ్చి పడేశాడు. అయితే ఈ వివాదం రోజురోజుకు ముదురుతూ వస్తోంది. తాజాగా pitch curator England players photo ఒకటి నెట్టింట్ల వైరల్గా మారుతోంది. మ్యాచ్కి ఒక్కరోజు ముందు Brendon McCullum, E C B director Rob Key, Ben Stokes పిచ్ను దగ్గరుండి మరీ పరిశీలిస్తున్న ఫోటో ఒకటి ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. వాళ్ళంతా కూడా పిచ్ ఎడ్జ్ మీద ఉండే వాళ్ళంతా కూడా పిచ్ ఎడ్జ్ మీద ఉండి మరీ పరిశీలిస్తున్నారు. అక్కడ స్ట్రోక్స్ నవ్వుతూ ఉండగా పిచ్ క్యూరేటర్ నిల్చొని ఉన్నాడు. ఓవల్ స్టేడియంలో టీమిండియా ప్లేయర్లు మంగళవారం నెట్ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో లీ ఫోర్టిస్ వచ్చి బ్యాటర్ మినహా మిగతా వారంతా వికెట్కు రెండు పాయింట్ ఐదు మీటర్ల దూరంలో ఉండాలని చెప్పాడు. మరి ఈ ఫోటోలో వాళ్ళంతా రెండు పాయింట్ ఐదు మీటర్ల దూరంలో ఉన్నారా అంటూ లీ ఫోర్టిస్ను టార్గెట్ చేస్తూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. టీమిండియా ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో లీ ఫోర్టిస్ దూరంగా వెళ్లాలని చెప్పడంతో గౌతమ్ గంభీర్ ఒక్కసారిగా ఆగ్రహానికి గురయ్యాడు. టీమిండియాకు నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, ఏం చేయాలో మాకు తెలుసు అంటూ గట్టిగానే ఇచ్చేశాడు. పిచ్ క్యూరేటర్ తీరుపై team India batting coach Sitanshu Kotak కూడా నివ్వెరపోయాడు. వికెట్కు రెండు పాయింట్ ఐదు మీటర్ల దూరంలో నిల్చోండి, రోప్ బయటకు వెళ్ళండంటూ గ్రౌండ్ స్టాఫ్ వచ్చి చెప్పడం తన కెరీర్లోనే ఇప్పటి వరకు చూడలేదన్నారు. మరి నిన్న గంభీర్తో ఆ రేంజ్లో గొడవ పడిన పిచ్ క్యూరేటర్ ఈ రోజు ఇంగ్లాండ్ టీం పిచ్ దగ్గరికి వచ్చినప్పుడు ఏమైందంటూ నెటిజన్లు నిలదీస్తున్నారు. పిచ్ క్యూరేటర్ డబుల్ గేమ్ ఆడుతూ భారత జట్టును కావాలనే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ మరికొందరు మండిపడుతున్నారు.